Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో మనం SOLO LEVELING MANHWA four గురించి అయితే చెప్దాం. ఓ బ్రో సారీ బ్రో, లేట్గా వచ్చే వీడియోస్ ఇంకా లేట్గా వస్తే బ్రో చిన్న ప్రాబ్లం, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వెళ్తే బ్రో, మనం అనుకున్నట్టే సంజిను అయితే జిను అయితే రైట్స్కి అయితే వెళ్తాడు. అక్కడ ఒక్కొక్క మాస్టర్స్ని అయితే వేసేస్తాడు అనమాట. ముక్కలు ముక్కలు కన్ను అడిగేస్తాడు. ఇంకా తన షాడో ఆర్మీని అయితే తీస్తాడు బ్రో. అది తీసిన వెంటనే మన జినుహు గడు అయితే షాక్ అయిపోతాడు. ఎందుకంటే అది ఫస్ట్ టైం కదా తన షాడో ఆర్మీని చూడడం మన జినుహు గాడు, అందుకే షాక్ అయిపోతాడు అనమాట. అప్పుడు సంజినుహుకి అడుగుతాడు, అన్యా ఏంటివి షాడోస్ అని అడిగితే, ఇవి నా సమ్ నేను చేసిన సమన్ అంటే నేను నాకింద పని చేస్తుందా అని అంటాడు. నువ్వు సమన్ కూడా చేయగలవా అంటే, ఇవి నీకోసం ఏమైనా చేయగలవా అని అడుగుతుంది. కావాలంటే సోల్జర్గా కూడా అవ్వగలరు అని అంటాడు అనమాట మన సంజీను. ఇంకా నేను క్రిస్టల్స్ కూడా ఏరలేనా, నాకున్న ఒక్క పని కూడా చేయలేనా అంటాడు. అది ఎందుకు నువ్వు చేయడం షాడోస్ చూసుకుంటే అంటే, నాకున్నది అది ఒక్క పనే కదా అనేసి సాడ్ కడతాడు సాడ్ కడతాడు అనమాట ఫేస్. ఇంకా తను ఏడ్చుకుంటూ క్రిస్టల్స్ని తీస్తాడు అనమాట. అక్కడ ఫేస్ చూడాలి బ్రో. ఇంకా నెక్స్ట్ డే అంటే జిన్హు గారితో చేయాల్సిన నైన్టీన్ రైట్స్ పూర్తి చేసేస్తాడు బ్రో. ఇంకా నెక్స్ట్ మన యునైటెడ్ కింగ్డమ్స్లో ఒక డంజన్లో బ్రో అందరు అంటే అందరు రైడర్స్ని చంపేశాడు అనమాట. ఒక మనిషి, ఒక మాస్టర్ కూడా కాదు, అది ఒక మనిషి బ్రో. ఇక్కడ కనబడుతున్నాడా అతనే అందరినీ రూలర్స్ అందరినీ, అదే రూలర్స్ కాదు సోల్జర్స్ అందరినీ చంపేశాడు. అంటే చంపడం కాదు, ఒక దెబ్బతో స్పృహ తప్పించాడు బ్రో. The strongest వీడు అనుకుంటాడు. అప్పుడు అంటాడు వీడు అంటాడు, బ్రో నేను మా ఇంటికి వెళ్ళాలి, మీరంతా వాళ్ళు నన్ను ఎందుకు చంపడానికి చూస్తున్నాను అంటాడు. నేను ఒక మనిషిని, వీళ్ళని చంపలేదు, ఓన్లీ స్పృహ తప్పించాను అంటాడు. వీడేమొచ్చి భయపడిపోతాడు, ఏంటి మాట్లాడాడు అనమాట. ఎలాగైతే లాభం కాదని అనుకుంటాడు ఆడు. నేను కొరియానని అంటాడు అనమాట. ఈ మాస్టర్ మాస్టర్ కదా ఉమెన్ అనమాట. నేను మా ఇంటికి వెళ్ళాలి అంటాడు బ్రో. ఇంతటితో ఈ ఎపిసోడ్ అయితే కంప్లీట్ బ్రో. సారీ ఏమనుకోకండి, లేట్గా వస్తా అంటే తెల్లంత తక్కువ ఉంది, మనకి రావట్లేదు కదా రీచ్ బ్రో. ఈ మాన్స్టర్లా ఉన్నది కదా ఎవరో కాదు బ్రో, మన సంగీను వాళ్ళ డాడీ అనమాట.